హలో అండి, నేను శ్రీనివాస్. మీరు చూస్తుంది creative SMS channel. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. గార్డెనింగ్కి సంబంధించింది అయితే ఫ్లవర్ ప్లాంట్స్ కానీ, ఫ్రూట్ ప్లాంట్స్ కానీ, ఎవ్రీథింగ్, ఆర్నమెంటల్ ప్లాంట్స్ అయినా సరే ప్రతి ఒక్క దాని ఇన్ఫర్మేషను మన ఇంట్లో ఈజీగా ఎలా పెంచుకోవాలి అనేది ప్రతి టాపిక్ మీద అయితే వీడియోస్ అయితే ఉంటాయి. కాబట్టి రెగ్యులర్గా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అండ్ ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేస్తూ ఉండండి. మీకు ఈజీ గార్డెనింగ్ టిప్స్ అండ్ ప్రాక్టికల్గా మనం గార్డెనింగ్ ఎలా చేసుకోవచ్చు, ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనేది వీడియోస్ కూడా ఆల్రెడీ గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళ వీడియోస్ కూడా మన ఛానల్లో కొన్ని ఉంటాయండి. మీరు రెగ్యులర్ ఫాలో అవుతే కనిపిస్తూ ఉంటుంది. సో మనం ఈరోజు టాపిక్ ఎట్లంటే టొమాటో ప్లాంట్స్ అండి. రెగ్యులర్గా మనం చూసుకుంటే కిచెన్లో టమాటో లేకుండా వంట చేసే వాళ్ళైతే ఎవరు ఉండరు. టమాటో, మిర్చి కంపల్సరీ కొంతమందికి కంపల్సరీ మ్యాండేటరీ ఆప్షన్ అయిపోతుంది. సో అలాంటి టమాటా ప్లాంట్స్ కూడా కోర్స్ చాలామంది అయితే ఈజీగా పెంచేస్తారు. బట్ కొంతమంది అయితే టమాటాలో ఆకుముడత ఎక్కువ వస్తూ ఉంటుంది, లేదు అని అంటే పూత బాగా వస్తుంది, లేదా పూత రాలిపోతుంది, లేదా అసలు పూత రావట్లేదని కానీ, లేదా కాయలకు వచ్చేసరికల్లా కాయ అడుగున కుళ్ళినట్టుగా అవుతుంది, లోపల పెస్ట్ అనేది ఉంటుంది. ఇలా రెగ్యులర్గా కనిపించే కంప్లైంట్స్ అనమాట. సో ఈరోజు టమాటా ప్లాంట్స్ అసలు ఎలా పెంచుకోవచ్చు, బేసిక్ ఫెర్టిలైజర్స్ అనేది దానికి ఏమి ఇవ్వాలి, అండ్ మనకి సాయిల్ మిక్స్ ఎలా ఉండాలి, దేని కంపానియన్గా టమాటా ప్లాంట్స్ పెంచుకోవచ్చు అనేది అయితే చూద్దాము. సో టమాటా ప్లాంట్స్ ఎక్కువ కూడా కొంచెం తేమనైతే ఇష్టపడతాయండి. ఎందుకంటే టమాటాలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి టమాటాస్ ఎప్పుడు కూడా కొంచెం తేమ ఉండే సాయిల్ అయితే ఇంపార్టెంట్. కాబట్టి మీరు సాయిల్ మిక్స్ చేసుకున్నప్పుడు కొంచెం కోకోపీట్ అయితే మిక్స్ చేయండి. సో దానివల్ల ఏమవుద్దంటే తేమ అనేది మెయింటైన్ అవుతుంది. కంప్లీట్గా డ్రై అయిపోయేదాకా ఉండొద్దు. అలా ఉన్నాయేమో అంటే మొక్క గ్రోత్లో తేడా వస్తుంది అండ్ కాయ టేస్ట్లో కూడా తేడా వస్తుంది. కాబట్టి బేసిక్గా మీరు టమాటోస్ అనేది కంపానియన్ ప్లాంట్ లాగా కూడా మనం వేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఒక తీగజాతి కూరగాయలు వేసుకున్నాము. యాక్చువల్గా తీగజాతి కూరగాయలకి మనం ఆల్మోస్ట్ ఒక పెద్ద టబ్బే పెడతాం, ఆల్మోస్ట్ హండ్రెడ్ రూపీస్ టబ్ అయినా పెడతాం. లేదా మనకి బొప్పాయి మొక్కలు కానీ ఫ్రూట్ ప్లాంట్స్ కొన్ని తీసుకున్నప్పుడు కూడా పెద్ద కంటైనర్ ఇచ్చుకుంటాం. సో ఫ్రూట్ ప్లాంట్స్ ఎప్పుడు కూడా మనకి ఒక సీజన్లో కొన్ని ఫ్రూట్ ప్లాంట్స్ జస్ట్ ఒక్క సీజన్లోనే కాస్తాయి ఇయర్లీ వన్స్. బట్ మిగతా టైం అంతా కూడా ఆ కంటైనర్లోని ప్లేస్ అంతా వేస్టే. కాబట్టి ఆ ప్లేస్ వేస్ట్ అవ్వకుండా మనకు టమాటా మొక్కలు కనుక సపోజ్ మీరు బొప్పాయి మొక్క వేశారు కొంచెం పెద్ద కంటైనర్లో, బొప్పాయి మొక్క స్ట్రైట్గా వెళ్ళిపోతుంది. సో ఆ కింద సరౌండింగ్ ఉన్న ప్లేస్ అంతా వేస్ట్ కాబట్టి దాంట్లో మీరు టమాటోస్ కనుక వేసుకోగలిగితే అది best companion plant. And tomato మొక్క కూడా పెరుగుతున్న కొద్దీ దానికి సపోర్ట్ అవసరం. టమాటో అనేది అటు తీగజాతి కాదు, ఇటు చెట్టులాగా ఉండదు కాబట్టి సపోర్ట్ అవసరం. కాబట్టి అదే బొప్పాయి మొక్కకి మీరు టమాటో మొక్కను వేసి సపోర్ట్కి కట్టేయచ్చు. కాబట్టి ఇలా ఇప్పుడు మామిడి తీసుకున్న, సపోటా తీసుకున్న, వాటర్ యాపిల్ తీసుకున్న ఇలాంటివన్నీ ఇయర్లీ వన్సే కాస్తాయి. కాబట్టి ఆ టైంలో కూడా కంపానియన్ ప్లాంట్స్ లాగా మీరు టమాటోస్ని అయితే వేసుకోవచ్చు. సో ఈరోజు నా దగ్గర ఉన్న టమాటో ప్లాంట్స్ అయితే చూపిస్తాను అండి. ఇక్కడ అది చూడొచ్చు, ఆల్మోస్ట్ ఒక five six varieties tomato plants అయితే ఉన్నాయి. ఇది చూడ, ఇది జస్ట్ ఒక నైన్ ఇంచెస్ గ్రో బ్యాగ్లో మాత్రమే ఉంది. నైన్ ఇంచెస్ గ్రో బ్యాగ్లో మీరు చూడొచ్చు ఎంత ఇది ఉండిందో. అండ్ ఇది వచ్చేసి క్రీపర్ చెర్రీ టమాటో అనమాట. ఇవి చిన్న చిన్న సైజెస్ వస్తాయి. చింతపండుకు రీప్లేస్మెంట్గా ఇవి వాడుకోవచ్చు. చాలా పులుపు ఉంటాయి ఇవి. యాక్చువల్లీ చింతపండు వాడొద్దు అంటారు, దాని ప్లేస్లో ఇది ఈ టమాటోస్ రీప్లేస్మెంట్ చేసుకోవచ్చు అనమాట. అందుకే ఇది పందిర్లాగా చేసేయచ్చు అన్నట్టు పెట్టించేసాను. అండ్ ఇది ఒకటండి, ఇది కూడా జస్ట్ ఒక ట్వెల్వ్ ఇంచ్ పాట్లో ఉంది ఈ టమాటో. చూడొచ్చు, టమాటో పెస్ట్ కూడా మీకు ఎక్కడా కనిపించదు. అండ్ ఇది పసుపు ఆల్మోస్ట్ అయిపోతుంది. పసుపులో మధ్యలో ఇది టమాటోస్ వేయడం జరిగింది, హార్వెస్ట్ చేసేసేయచ్చు. ఇక్కడ కూడా చూడొచ్చు, చెర్రీ టమాటోస్ ఉంది అండ్ నార్మల్ టమాటో కూడా. ఇది చెర్రీ టమాటో. మళ్ళీ ఇది కాశీ టమాటో అండి, ఇది చూడొచ్చు. అండ్ మొక్క కూడా చాలా హెల్దీగా ఉంటుంది, ఇక ఎక్కడ కూడా పెస్ట్ అనేది కనపడదు. అండ్ ఇది వచ్చేసి కూడా చెర్రీ టమాటోసే. చెర్రీ టమాటోలో ఎల్లో ఇది. ఇది నార్మల్గా పింద అప్పుడు గ్రీనిష్గా ఉన్న తర్వాత మనకి ఎల్లో కలర్గా మారుతుంటాయి టమాటోస్. చూడొచ్చు, ఎల్లో కలర్కి మారుతాయి. ఇవి కూడా అంతే పులుపు ఉంటాయి. ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవి ఆల్మోస్ట్ ఒక్కొక్కసారి స్పూన్ సైజ్ టమాటోస్ కూడా అంటారు, స్పూన్ అంతే వస్తాయి అన్నమాట. చెట్టు మొత్తం కాస్తాయండి, చిన్న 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 చిన్నగా. ఆల్మోస్ట్ ఒక ఒక్క చెట్టు నుంచి ఆల్ ఆల్రెడీ మీరు ఒక త్రీ ఫోర్ కేజెస్ ఈజీగా తీసుకోవచ్చు. ఇక్కడ రెండు ఉన్నాయి. దీంట్లో మనకి normal tomato, normal cherry tomatoes కూడా ఉన్నాయి, చూడొచ్చు. చాలా పులుపు ఉంటాయి. చింతపండుకి రీప్లేస్మెంట్ అని కూడా మీరు అనుకోవచ్చు. ఇప్పుడు పండు ఇంక ఇదే సైజ్ అన్నమాట. అండ్ ఎక్కడ కూడా పెస్ట్ అంతగా కనిపించదు. మీరు ఏమి హైరాణ పడొద్దు, అది వస్తుంది ఇది వస్తుందని. కొన్ని పెస్ట్ అనేది కామన్, బట్ ఈల్డింగ్లో తేడా అయితే రాదు. ఇది పెద్ద సైజ్ టమాటో అండి.
టమాటోస్ అయితే చూడొచ్చు ఇక్కడ. అండ్ ఇటంతా కూడా ఉంటాయి టమాటోస్. టమాటో మొక్కలకి ఎప్పుడైనా మనం డెఫినెట్గా సపోర్ట్ అయితే ప్రొవైడ్ చేయాల్సిందే. సపోర్ట్ లేకపోతే అవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. కాబట్టి మ్యాక్సిమం టమాటోస్ అంతా వేసినప్పుడు సపోర్ట్ పెట్టడానికి అయితే ట్రై చేయండి. అండ్ ఇది కూడా చిన్నగా ఇది ప్రొవైడ్ చేశాను. ఇది బ్లాక్ టమాటో అనమాట. చెర్రీ టమాటో సైజే ఉంటాయి, బట్ బ్లాకిష్గా ఉంటాయి. బ్లాక్ గ్రేప్ టమాటోస్ అంటారు. ఇంకా పూత ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇవి ఎలా అంటే మాత్రం తినడానికి బాగుంటాయి, చాలా స్వీట్ టేస్ట్ ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇదొక టమాటో. ఇది ఎలా అంటే పంకిన్ లాగా ఇట్లా పంకిన్ లాగా ప్యాటర్న్ వస్తుంది. ఇది రౌండ్గా చూడొచ్చు, పొడవు ఉండదు, పంకిన్ లాగా రౌండ్గా వస్తుంటుంది ఇది. అండ్ ఇది దీంట్లోనే క్యాలీఫ్లవర్ అయితే ఉందండి. అండ్ ఇది నార్మల్ టమాటోనే, ఇది చూడొచ్చు. దీంట్లో కూడా మిర్చి అయితే ఉంది, చూడొచ్చు. దీంట్లో కూడా మిర్చి కూడా ఉంది, బాగానే పెరుగుతున్నాయి. యూజువల్గా ఏమంటారు, టమాటో మిర్చి కలిపి వేయొద్దు అని అంటారు. బట్ నేను సరే ఎందుకు చూడొద్దు ట్రై చేద్దాం అని వేసాను. బట్ బాగుంది, రెండు కంపానియన్ ప్లాంట్స్ లాగా బాగానే పెరుగుతున్నాయి. ఇవి చూడొచ్చండి, ఇవన్నీ టమాటోస్. అండ్ దీంట్లో వంగ కూడా ఉంది, ఈ వంగ. సో మనకి ఏంటంటే టెరెస్ గార్డెన్ మీద మనకు ఎలాంటి ప్లేస్ మేనేజ్మెంట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది క్యాబేజీ. ఇప్పుడు మంచి వింటర్ సీజన్లో క్యాబేజీ కరెక్ట్ సీజన్ అనమాట. ఇప్పుడు బాగా పెంచుకోవచ్చు. అండ్ క్యాబేజీలో ఎలా అంటే పెస్ట్ అనేది వస్తుందంటారు, బట్ నేనైతే పెస్ట్ ఎక్కువ చూడలేదు. దాంట్లో కంపానియన్ ప్లాంట్ లాగా నేను పసుపు వేసాను. పసుపు ఎలాగో మనకు యాంటీసెప్టిక్ కాబట్టి అది అటు పెరుగుతుంది, ఇది పసుపు ఎలాగో ఉంటుందన్నమాట. కాబట్టి పెస్ట్ అనేది ఉండదు. సో ఇంకా చూసుకుంటే టమాటోస్ అయితే మ్యాక్సిమం కొన్ని ర్యాండమ్గా వచ్చిన మొక్కలు కూడా చాలా ఎక్కువే ఉన్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయి టమాటోస్.
ఇదొక టమాటో అండి. ఇది బంచెస్ లాగా వస్తుంది. ఎలా అంటే ఇది చూడొచ్చు, ఈ బంచ్ ఇలా పొడవుగా వచ్చేస్తుంది. ఇక్కడ రెండు ఇలా పొడవు పొడవుగా బంచెస్ లాగా మామూలు చెర్రీ టమాటోస్ కాస్తాయి. ఇలా పెద్ద సైజ్ టమాటోస్ ఇలా రావడం కొంచెం తక్కువే. ఇది రావడం కూడా ఒక్కొక్క కరెక్ట్ న్యూట్రియన్స్ కానీ కరెక్ట్గా ఇస్తే ఆల్మోస్ట్ ఒక్క టమాటో టూ హండ్రెడ్ గ్రామ్స్ దాకా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా ఇటు వచ్చి చూడొచ్చు. ఇటు ఇటు సైడ్ నుంచి చూస్తే మనకి ఇంకా టమాటా ప్లా ప్లాంట్స్ అనమాట. ఓకే, అయితే అయితే టమాటా ప్లాంట్స్ అసలు ఇంతలాగా ఎలా వస్తాయి, ఇంతవరకు ఎలా కాస్తాయి అని చూసుకుంటే అసలు నేనేమేమి ఇస్తాను, ఏం పెంచవచ్చు టమాటో ప్లాంట్స్కి, ఏమి ఇస్తాను అది ఇది చూసుకుంటే, నేను ఎప్పుడు కూడా టమాటో ప్లాంట్స్ ఇండివిజువల్గా కాకుండా ఎక్కువగా కంపానియన్ ప్లాంట్ లాగా వేయడానికి ట్రై చేస్తూ ఉంటానన్నమాట. ఎందుకంటే ప్లేస్ సేవింగ్ అవుతుంది మనకి. అండ్ ఇది వచ్చేసి క్రీపర్ టమాటో. ఇది క్రీపర్ టమాటో అండి. ఇది కూడా చాలా ఎక్కువ కాస్తుంది. ఇక్కడ చూడొచ్చు. ఇలా. ఇది మాత్రం ఒక పందిర్లాగా ప్రొవైడ్ చేయాల్సిందే. టమాటోస్లో మనకు వేరియస్ వెరైటీస్ అయితే ఉంటాయి. సో అయితే మనకు ఇప్పుడు ఎలా అంటే టమాటో ప్లాంట్ ఎప్పుడు కూడా నేను ఇండివిజువల్గా వేయడానికి కొంచెం తక్కువగా యూజ్ చేస్తాను. ఎప్పుడైనా ర్యాండమ్గా వే వస్తే మొక్కలు అంతే అనమాట. ఏంటంటే టమాటో ప్లాంట్స్కి ఎక్కువ కూడా ఇందా చెప్పినట్టు కొంచెం శాండీ లూమ్ సాయిల్ అంటే మనకి ఎక్కువ తేమ కొంచెం ఉండే సాయిల్ అయితే బెస్ట్ కంప్లీట్ కాబట్టి, ఎందుకంటే డ్రై అయ్యేదాకా ఉండకుండా కొంచెం లిటిల్ తేమ ఉండేలాగా చూసుకోండి. అండ్ టమాటోస్కి ఎలా అంటే లీఫ్ మైనర్ ప్రాబ్లం అంటే కొంచెం మొజాయిక్ ప్రాబ్లం లాగా ఆకుల మీద అయితే వస్తుంది. పాము పొడ తెగులు అంటారు. అది వస్తే దానివల్ల ఎఫెక్ట్ అయ్యేది అంతా ఏముండదు. కొంచెం ముందే చూస్తున్నప్పుడు కొంచెం తుంచేసేయండి. మామూలు బీర తీగ జాతుల్లో కానీ టమాటోస్కి కానీ ఆ పాము పొడ తెగులు లాంటి మొజాయిక్ తెగులు అయితే వస్తూ ఉంటుంది. దానికి మీరు ఎట్లా అంటే న్యాచురల్గా అది కూడా ఐరన్ పడిపోయి పెస్ట్ గిస్ట్ అనేసి అనుకొని ఏదో ఒకటి స్ప్రే చేసే అవసరం అయితే ఉండదు. టమాటోస్కి అయితే ఎక్కువ మీరు బంతి కానీ లేదా పొగడబంతి మొక్కలు కానీ టమాటో ప్లాంట్స్తో కలిపి వేసేసేయండి. వేస్తే మీకు ఆ పాము పొడ తెగులు, అదే మొజాయిక్ తెగులు లాంటిది అయితే లీఫ్ మైనర్ కూడా అంటారనమాట, తగ్గిపోతుంది, అంత రానివ్వవు ఆ మొక్కలు. సో న్యాచురల్గా పెంచుకునే మొక్కలు బంతి కానీ పొగడ బంతి కానీ మీరు వేసేయచ్చు. నెక్స్ట్ చూసుకుంటే టొమాటో ప్లాంట్స్ మనం వేసాం, నార్లాగా వేసుకుంటే మంచిది టొమాటోస్ అన్నమాట. కాబట్టి మ్, టమాటో ప్లాంట్స్కి వచ్చే ఫెర్టిలైజర్స్ ఏమి ఇవ్వాలి రెగ్యులర్గా చూసుకుంటే మనకి టమాటో ప్లాంట్స్కి ఎక్కువ కూడా మీరు మ్, బొన banana peels, banana peel powder కావచ్చు. ఇంట్లో కనుక మీరు banana fertilizer, banana fruit fermented juices కానీ చేసుకున్నా అది రెగ్యులర్గా టమాటోస్కి ఇస్తూ ఉండండి. టమాటోస్ యొక్క ఫ్లేవర్ బాగుంటుంది అండ్ కాయ సైజ్ ఇంక్రీజ్ అవుతుంది. అండ్ టమాటో ఎలా అంటే మీకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి బెస్ట్ ఫెర్టిలైజర్ ఏదైనా చెప్పుకోవాలి టమాటో ప్లాంట్స్కి అంటే బనానాసే. సో దాంట్లో పొటాషియం ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది, అది మొక్కగా ఆ, దీనికి చాలా మంచిది. అండ్ బనానా పీల్ పౌడర్ మీరు ఫ్రూట్ ఫర్మెంటర్ జ్యూస్ చేసుకుంటే బెటర్, లేదు అని అంటే బనానా పీల్ పౌడర్, బనానాస్ ఒక వన్ వీక్ ఎండబెట్టేసి ఆ పీల్ని పౌడర్లా చేసేసి అవి రెగ్యులర్గా ఒక వన్ వీక్ ఒకసారి, టెన్ డేస్కి ఒకసారి మొక్కకైతే ఇవ్వచ్చు. ఆ తర్వాత బనానా తర్వాత ఏంటంటే వుడ్ యాష్ అంటే బూడిద. బూడిద కూడా మనకు ఎప్పుడైనా ఆకుముడత అలాంటివి వచ్చిందంటే డస్టింగ్ లాగా చేయొచ్చు, లేదు అంటే మొక్క మొదట్లో కూడా ఇవ్వచ్చు. సో వుడ్ యాష్ ఒకటి, బనానా పీల్ ఒకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు కాల్షియం కోసం ఎక్షెల్ పౌడర్ ఇవ్వచ్చు, లేదు అంటే మీ దగ్గర బయోఫెర్టిలైజర్స్ ఉంటే బోన్ మీల్ పౌడర్ ఇవ్వచ్చు. అండ్ మెగ్నీషియం ఎఫెక్ట్ కొంచెం ఎక్కువగానే చూస్తూ ఉంటాం, ఎల్లో కలర్ అయిపోతూ ఉంటాయి ఎక్కువగా ఆకులు. సో ఆ మెగ్నీషియం ఎఫెక్ట్ డెఫిషియన్సీ రాకుండా ఎప్సమ్ సాల్ట్ ఇవ్వచ్చు. ఎప్సమ్ సాల్ట్ కూడా మీరు వీక్లీ వన్స్ అవసరం లేదు, టెన్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇస్తే సరిపోతుంది. ఇఫ్ మీరు నోటీస్ చేస్తే ఎల్లోగా అయిపోతున్నాయి, సరిగా పెరగట్లేదు అనుకుంటే చేయ అది చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి బెస్ట్ ఫెర్టిలైజర్ ఏదన్నా ఉంది అంటే ఫిష్ అమైనో యాసిడ్. ఎందుకంటే చాలామంది ఫిష్ అమైనో యాసిడ్ గురించి వినే ఉంటారు. మీకు ఫిషెస్ తినేవాళ్ళైతే ఎలాగో తెచ్చి దా వేస్ట్ నుంచి ఫిష్ వేస్ట్ని కలెక్ట్ చేసుకుని దాంట్లో కొంచెం బెల్లం యాడ్ చేసేస్తే ఒక ఫిఫ్టీన్ డేస్లో మీకు ఫిష్ అమైనో యాసిడ్ రెడీ అయిపోతుంది. తినని వాళ్ళైతే ఒకవేళ చేయాలనుకుంటే మార్కెట్ నుంచి అయినా ఫిష్ వేస్ట్ కొంచెం తెచ్చుకొని ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఫిష్ అమైనో యాసిడ్ అనేది మ్యాక్సిమం అన్ని రకాల మొక్కలకి కూడా మంచి ఒక పోషకాల గని అని చెప్పొచ్చు. సో ఫిష్ అమైనో యాసిడ్ కూడా మీరు రెగ్యులర్గా ఇస్తూ ఉంటే టమాటో మొక్కలు బాగా పెరుగుతాయి. అండ్ ఇంకొకటి ఎట్లా అంటే సీవీడ్ గ్రాన్యూల్స్. సీవీడ్ గ్రాన్యూల్స్ కూడా మీకు వన్ మంత్కి ఒకసారి కానీ ట్వంటీ డేస్ ఒకసారి కానీ మీరు ఇవ్వచ్చు. సో మనం ఇవన్నీ కూడా మీకు ఆల్మోస్ట్ కొన్ని ఇంట్లో దొరికేవే, కొన్ని చాలా లో కాస్ట్లో దొరికేవే. ఏంటంటే ఫస్ట్ వుడాష్ బూడిద and banana peel powder and Epsom salt and bone meal, eggshell powder and seaweed granules and fish amino acid. రెగ్యులర్గా ఇవి గనక మీరు కరెక్ట్గా ఇచ్చుకున్నట్టయితే టమాటో మొక్కలు మీకు ఆల్మోస్ట్ ఎంత చిన్న పాట్లో వేసినా కానీ మీకు ఈల్డింగ్ అనేది చాలా బాగా వస్తుంది, గ్రోత్ అయితే చాలా బాగా పెరుగుతుంది. అండ్ ఆకుముడత ఎక్కువగా వస్తుంది అని అనుకుంటే మీరు ఏం చేయొచ్చు అంటే ఆకుముడతకి నీమ్ ఆయిల్ ఒక్కటి దగ్గర పెట్టుకుంటే చాలండి. లేదు అని అంటే మజ్జిగ మీరు ఎలాగో చేసుకుంటారు కాబట్టి ఆ మజ్జిగలో కొంచెం ముద్ద ఇంగువ కలిపి, అంటే ముద్ద ఇంగువ నీటిలో కరగదు కాబట్టి ఒక కుంకుడు గిన్నెంత ముద్ద ఇంగువ తీసుకొని కొంచెం వాటర్లో, గోరువెచ్చని వాటర్లో డైల్యూట్ చేస్తే అది కరిగిపోతుంది. ఆ వాటర్ని తీసుకొచ్చి మధ్యలో కలిపి మీరు రెగ్యులర్గా స్ప్రే చేస్తూ ఉండండి. మీకు ఆకుముడత అనేది అయితే రాదు. కాబట్టి ఏ దేంట్లో అయినా సరే ఆకుముడత ఎక్కువ ఇబ్బంది పె మిర్చి అయినా, టమాటో అయినా, వంకాయ అయినా ఆకుముడత బాగా ఇబ్బంది పెడుతుంది ఉంటుంది అనుకుంటే ఇదే సింపుల్. పుల్లని మజ్జిగ, ఇంగువ ద్రావణం, లేదా ఆ మజ్జిగలో కొంచెం పసుపు అయినా కలిపి మీరు స్ప్రే చేయొచ్చు. దానివల్ల లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి అది ఫంగిసైడ్గా, ఫెర్టిలైజర్గా రెండు రకాలుగా మొక్కలకి యూజ్ అవుతుంది. నీమ్ ఆయిల్ అన్న అప్పుడప్పుడు స్ప్రే చేసుకోవచ్చు. సో చాలా సింపుల్ అనమాట. కొంతమంది ఆకు టమాటోలో పూత ఎక్కువ రాలిపోతుంది అంటారు. పూత ఎక్కువ ఎప్పుడు ఎందుకు రాలిపోతుంది అంటే వాటర్ ఎక్కువైనా, లేదు అని అంటే టూ మచ్ హీట్, బాగా ఎండ అనేది ఎక్కువైనా, సీజనల్ సీజన్లో ఫ్లక్చుయేషన్స్ ఉన్నా ఆకు పూత అయితే రాలిపోతూ ఉంటుందన్నమాట. పూత రాకు రాలిపోకుండా ఉండాలి అంటే సేమ్ ఇదే బనానా పీల్ పౌడర్ కానీ, లేదంటే సీవీడ్ గ్రాన్యూల్స్ కానీ మీకు ఇవ్వచ్చు. పూత రాలిపోదు అండ్ పూత కూడా ప్రతిదీ పిందెలాగా మారుతుంది. అండ్ ఆ పిందెలు పడిన తర్వాత కూడా మీకు ఒక్కసారి మళ్ళీ ఒకసారి ఒక స్పూన్ ఆ టూ స్పూన్స్ సీవీడ్ గ్రాన్యూల్స్ ఇవ్వగలిగితే ఆ వచ్చిన పిందెలు కూడా సైజ్ పెరుగుతాయి, అంటే కాయ సైజ్ పెరుగుతుంది. ఆ తర్వాత మీరు బనానా పీల్ పౌడర్ కానీ బనానా ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూసెస్ కానీ ఇచ్చారంటే ఆ కాయలకి టేస్ట్ యాడ్ అవుతుందన్నమాట. సో అండ్ టమాటోకి ఎక్కువగా అడుగున ఇట్లా రౌండ్గా వచ్చేసి రాలిపోతూ ఉంట రౌండ్ కుళ్ళినట్టుగా అవుతుంది. అది కాల్షియం ఎఫెక్ట్ వల్ల అలా వస్తూ ఉంటుందన్నమాట. కాల్షియంకి రీప్లేస్మెంట్ అంటే మనకి ఎక్షెల్ పౌడర్ కానీ బోన్ మిల్ కానీ మీకు అది స్లో రిలీజింగ్ ఫెర్టిలైజర్స్ కాబట్టి మంత్లీ ఒక్కసారి మీకు హండ్రెడ్ రూపీస్ టబ్ ఉందంటే ఒక ఫైవ్ టు టెన్ గ్రామ్స్ ఇచ్చేసుకోండి, అది సరిపోద్ది. కాల్షియం డెఫిషియన్సీ వల్ల టమాటోలు కింద కుళ్ళినట్టుగా అవుతూ ఉంటాయి అన్నమాట. ఎప్పుడైనా పుచ్చులు వస్తున్నాయంటే అది ఫ్రూట్ ఫ్లై ఎఫెక్ట్ వల్ల అవ్వచ్చు. అది ఏం చేస్తారంటే ఎల్లో స్టిక్కీ ప్యాడ్స్ కానీ లేకపోతే ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ అనేవి దొరుకుతాయి అన్నమాట. అవి టమాటో మొక్కలు ఉన్న చోట కట్టేస్తే సరిపోద్ది. సో చాలా సింపుల్గా టమాటో మొక్కలు అయితే పెరుగుతాయి. టమాటో మొక్కకి ఎప్పుడు కూడా సపోర్ట్ అనేది ఇవ్వాలి. అండ్ మిల్లీ బగ్స్ మోస్ట్లీ మనం టమాటోస్లో కానీ లేదు అని అంటే వంగలో కానీ చూసేది మిల్లీ బగ్స్ ప్రాబ్లం విపరీతంగా వస్తూ ఉంటుంది. ఆ మిల్లీ బగ్స్కి చాలా సింపుల్ సొల్యూషన్ అండి, ఇంట్లో ఎవరైనా చేసుకోవచ్చు. ఏంటంటే మీరు అన్నం కనుక గిన్నెలో వండుకునే వాళ్ళైతే కొంచెం గంజి వంచి ఆ గంజిలో కొంచెం కుంకుడు రసం కలిపి ఒక వన్ లీటర్ వాటర్లో ఒక టెన్ ఎంఎల్ తీసుకుంటే తీసుకొని అది బాగా డైల్యూట్ చేసేసి అది స్ప్రే చేశారంటే మిల్లీ బగ్స్ ఆ గంజిలో ఉన్న ఒక జిగురు తత్వం వల్ల మిల్లీ బగ్ అనేది అది పట్టుకొని ఉండలేదు మొక్కకి. కాబట్టి గంజి ద్రావణం చాలా బెస్ట్ మిల్లీ బగ్స్కి. లేదు అంటే షాంపూ, ఇప్పుడు మీరా షాంపూ ఒక రెండు మూడు డ్రాప్స్ ఒక లీటర్ వాటర్లో కలిపి అదైనా రెగ్యులర్గా స్ప్రే చేస్తున్నా పోతుంది. బట్ ఎలాంటి షాంపూ అయినా ఒక బ్రాండెడ్ ఏదైనా దాంట్లో ఎంతో కొంత కెమికల్ ఉంటుంది, అది కూడా మాకు వద్దు అనుకుంటే గంజి ద్రావణం చాలా బెస్ట్. గంజి ద్రావణం కనుక ఇంట్లో ప్రిపేర్ చేసుకొని రెగ్యులర్గా వీక్లీ వన్స్ అలా స్ప్రే చేస్తూ ఉన్నారంటే ఆ గమ్మీగా ఉంటుంది. దానివల్ల ఏమవుద్దంటే మిల్లీ బగ్స్ మొక్క పట్టుకొని ఉండలేవు, అవి జారిపోతూ ఉంటాయి. కాబట్టి మ్యాక్సిమం అవాయిడ్ చేసేయచ్చు. సో ఇలా సింపుల్గా ఈ పద్ధతులు పాటించారంటే మీరు టమాటోస్ అనేవి ఇయర్ అంతా కూడా పండించుకోవచ్చు. టమాటోకి సీజన్ ఉండదు, బట్ సమ్మర్లో కొంచెం తగ్గుతుంది. కాబట్టి కొంచెం మీరు షేడ్ ప్రొవైడ్ చేసుకుంటే సమ్మర్లో కూడా మీ ఫ్యామిలీకి సరిపోను టమాటోస్ అయితే తప్పకుండా వస్తాయి. కాబట్టి ఈజీగా పెంచుకునే వాటిల్లో టమాటోస్ ఫస్ట్ వన్ అనమాట. ఎవరికైనా చాలా బాగా పెరుగుతాయి. దీనికోసం పెద్ద పెద్ద కంటైనర్స్ ఎక్కడో వేసేయాలని ఏం లేదండి. కంపానియన్ ప్లాంట్ లాగా మీరు ఏ కంటైనర్ అయినా టమాటోస్ అయితే వేసుకోవచ్చు, చాలా బాగా పెరుగుతాయి. ఓకే, సో ప్రతి ఒక్కరు కూడా మీరు ఇనీషియల్గా మొక్క స్టా కూరగాయలు కానీ ఇవి కానీ స్టార్ట్ చేసుకున్నప్పుడు ఆకుకూరలతో మొదలు పెట్టుకోండి. ఆకుకూరల తర్వాత మీరు ట్రై చేయాల్సిందైతే టమాటోసే, చాలా ఈజీగా పెరుగుతాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో మీకు వీలైనంతగా మీరు ఏం తింటారో అవి పండించుకోవడానికి అయితే ట్రై చేయండి. So grow plants and stay healthy. Thank you.